హలో ఫ్యామిలీ, మొట్టమొదటిసారిగా మన ప్రొద్దుటూరులో మన ప్రొద్దుటూరుకు చెందిన పర్సన్ ఓన్ క్లాతింగ్ బ్రాండ్ని స్టార్ట్ చేశారు. అది ఎక్కడో కాదు, మన న్యూ వివేకానంద క్లాత్ మార్కెట్ షాప్ నెంబర్ 35లో ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ మొత్తం ప్రీమియం ఫ్యాబ్రిక్ షర్ట్స్ మాత్రమే దొరుకుతాయి. మీకు కావాల్సిన అన్ని types of checks, plain, strip shirts దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేయండి. For more details contact 9490135818.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
తల్లిదండ్రులకి నా నమస్కారములు. అదేవిధంగా గౌరవనీయులైన పవన్ సార్ గారికి, శ్రావణి మ్యామ్ గారికి, మరియు మామిచరణ్ మేడం గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా కృతజ్ఞతలు. అదేవిధంగా నా పిల్లలకి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ముందుగా మన జవహర్లాల్ నెహ్రూ గారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. మన భారతదేశపు తొలి ప్రధానమంత్రి, అదేవిధంగా భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, పండితుడు, రచయిత, రాజకీయవేత్త, ఇన్ని సుగుణాలు ఉన్నాయి ఆయనలో. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము ఈ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదే విధముగా ఈయన ఎన్నో మన భారతదేశానికి ఎన్నో సేవలను అందించడం జరిగింది. ఈయన యొక్క తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపారాణి. ఈయన వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ నగరంలో 1889వ సంవత్సరం నవంబర్ 14వ తేదీన కాశ్మీరీ బ్రాహ్మణ కుటుంబంలో ఈయన జన్మించడం జరిగింది. ఈయన తల్లిదండ్రులకి ఏకైక సంతానం. ఈయన యొక్క కుటుంబం చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం. అయినా కూడా ఈయన ఏ మాత్రం కూడా అలాంటివేవి లేవు ఈయనకి. నేను ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చాను, నేను ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, ఏమీ లేవు. అందరితో సహా కలుపుకొని పోయేటువంటి స్వభావం. అదేవిధంగా ఈయనకి ఉత్తరాలు రాయడం అన్నా చదవడం అన్నా కూడా చాలా ఇష్టం. ఈయన చైనాతో అలీన విధానం అనేటువంటి ఒక ఒప్పందం, అదే విధముగా ప్రణాళికా వ్యవస్థను అనే ఒప్పందాన్ని ఈ చైనాతోనే ఈయన కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలను ప్రవేశపెట్టి మన దేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో దోహదం చేసిన వ్యక్తి మన యొక్క ఈ జవహర్లాల్ నెహ్రూ గారు. ఇంకా నేను ఒక చిన్న విషయం చెప్తాను. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, 4 యుగాలు. సత్యయుగంలో అందరూ సత్యాలే మాట్లాడతారని దేవుడు పుట్టలేదంట. మరి త్రేతాయుగంలో రావణుడు వచ్చాడు కాబట్టి ఇక్కడ దేవుడిగా రాముడు పుట్టవలసి వచ్చింది. మరి ద్వాపర యుగంలో కంసుడు వచ్చాడు కాబట్టి కృష్ణుడు దేవుడుగా పుట్టవలసి వచ్చింది. మరి ఈ కలియుగంలో చూసుకుంటే అందరూ దుర్మార్గులే ఉన్నారంట. మరి చాలా మంది ఈ దుర్మార్గులను ఎదుర్కోవడానికి మరి దేవుళ్ళు పుట్టాలి కదా. మరి ఇంతమంది దుర్మార్గులను ఎదుర్కోవాలంటే మరి ఇంతమంది దేవుళ్ళను నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన దేవుడికి తట్టి, నా స్వరూపాలైనటువంటి మీ అందరినీ కూడా నేను ఈ ప్రపంచంలోనికి వదులుతున్నాను. మీరే రేపు ఉన్నతముగా ఎదిగి ఈ దుర్మార్గం అందరినీ కూడా ఎదిరించాలి. ఎవరో కాదు, మీరు భగవత్ స్వరూపులు అని అన్నాడు దేవుడు. క్లాప్స్. మీరెవరో కాదు, భగవంతుని యొక్క స్వరూపాలు మీరు. మన యొక్క ఈ థామస్ అల్వా ఎడిసన్ అయితేనేమి ఆయన బల్బులు కనుగొన్నాడు. అదేవిధంగా ఇంకా గ్రహం బెల్, వీళ్ళందరూ భగవత్ స్వరూపాలే. చిన్న పిల్లలే ఒకప్పుడు మీలాగా భగవత్ స్వరూపాలే. కానీ వాళ్ళు ఒక మంచి స్వభావంతో, మంచి నడవడికతో, మంచి ప్రవర్తనతో, తల్లిదండ్రుల మీద గౌరవంతో, ఉపాధ్యాయుల మీద భక్తి గౌరవాలతో పెరిగి ఎంతో ఉన్నత స్థానానికి ఎదిగారు. అదేవిధంగా మీరు కూడా ఇప్పటి భగవత్ స్వరూపాలు కాబట్టి రేపు వారిలాగా ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. Thank you.
Celebrating India on November 14 to honor birth anniversary of India's first Prime Minister Pandit Jawaharlal Nehru. Chacha Nehru was a nickname given to Jawaharlal Nehru. The nickname Chacha means uncle in Hindi. It was given to by Nehru by children in India, also famous as Bal Divas. Thank you.
Proddatur Chagalamarri Rayachoti NH 440 హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ 3 వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి 2,20,000కే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 3.9 సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైసెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.